జుబేదా.
ప్రభు,
ఈరోజు సభ ముఖ్య ఉద్దేశం?
ఏమున్నది ప్రభు, మీ విజయాన్ని వారి విజయముగా భావించి ప్రజలందరూ సంబరాలు చేసుకుంటున్నారు. ఎటు చూసినా తమ కీర్తిని వెయ్యినోళ్లు పొగుడుతున్నారు ప్రభు.
ఇంకా
ఆ మీ గెలుపుని కీర్తిస్తూ మీ మైత్రి కోరి చుట్టుపక్కల దేశ రాజులు మీ కానుకలు పంపించినారు ప్రభు.
అటులైన ప్రవేశపెట్టుము.
ప్రభు అటులనే.
ప్రభు,
ఏమిరా అది?
పాండ్యరాజు తన కిరీటాన్ని కరిగించి మీకు కత్తిని చేయించి పంపించారు మహారాజా.
కిరీటము గరిగించి కత్తి అంటే పాండ్యరాజు తన శిరస్సుని తమ పాదముల వద్ద ఉంచినట్టే ప్రభు.
తదుపరి ఏమిరా వెర్రి జజ్జరిక?
ఇది సంజీవని పుష్పం ప్రభు.
ఆహా,
మనిషి చనిపోయిన గంటలోపు దీన్ని ప్రయోగిస్తే మళ్ళీ బ్రతుకుతాడు ప్రభు. కానీ ఇది రెండు పర్యాయములు మాత్రమే పనిచేస్తుంది ప్రభు.
ముందు వీణ్ణి బతికించు, లేనిచో నువ్వు చచ్చెదవు.
చచ్చి బతికి తిని ఇది నిజమైన సంజీవిని ప్రభు.
ఇది కదా అద్భుతము. వీణ్ణి బాగా సత్కరించుము.
ప్రభు,
అయిన నువ్వు ఈ పుష్పముతో మాకు పని ఏలా? బింబిసారుడిని చంపే ధైర్యం ఇంకా పుట్టలేదు జుబేదా. భగీరా! ప్రభు! హద్దులను చెరిపేస్తూ మన రాజ్యపు సరిహద్దులు ఆపై రాజ్యాలను దాటి విస్తరించాలి. ఇక మిగిలిన ఆస్మక రాజ్యానికి ఈ బింబిసారుడి దండయాత్రని హెచ్చరిస్తూ వర్తమానం పంపు. శరణు కోరితే ప్రాణభిక్ష, ఎదిరిస్తే మరణం.
అస్మక రాజ్యానికి బింబిసారుడు హెచ్చరిక. మీతో పాటు మీ కింద విస్తరించిన దత్తత రాజ్యాలు త్రిగర్తల సింహాసనానికి తల వంచి మా జైత్ర యాత్రను గౌరవించి మా కింద బానిసత్వాన్ని అంగీకరించాలి. ఎవరు కాదన్నా ఎవరు లేదన్నా, కాదన్న తలలు తెగిపడతాయి, లేదన్న రాజ్యాలు తగలబడతాయి. ఈ జైత్ర యాత్ర దండయాత్ర అయ్యేలోపు, ఈ శాసనం మరణంగా మారే లోపు మీ సమాధానం నాకు వినపడాలి.
కుదరదని బదులివ్వండి.
ఇదే మీ సమాధానమని చెప్పమంటారా యువరాణి?
ఇలాంటి బెదిరింపులు వీరుడి లక్షణం కాదని కూడా చెప్పు.
ఈ విషయం బింబిసారుని చెవున పడితే అస్మక రాజ్యంలో ఊపిరి పీల్చడానికి ఏ ఒక్క ప్రాణం కూడా మిగిలుండదు.
ఒకడి నిరంకుశత్వానికి భయపడి ఈ అస్మకరాజ్యం ఎప్పటికీ తలవంచదు. వెళ్ళి చెప్పు.
వచ్చిన వైడూర్యాలు, మణిమాణిక్యాలు, ఆ ఇంత పెద్ద నిధిని తరలించి తరలించి ఏనుగులు నిరసించుచున్నవి. త్వరగా తరలి ప్రభు రక్షించారు. విలువైన మన వజ్ర వైడూర్యాలు మణిమాణిక్యాలు అన్ని నిధికి చేరుకుంటున్నాయి ప్రభు. నాదో చిన్న సందేహము.
రోదించుము.
మీరు లేని సమయమున ఎవరైనా నిధి మీద కన్నేస్తే?
నిధి మీద మనసు పడుతున్నావా జుబేదా?
మనసు నిండా మీరే ఉండగా వాటికి స్థానం ఎక్కడిది? మీ సంతోషం కోసం ప్రాణం ఇచ్చిన వాడిని నన్నే శంకిస్తున్నారు.
భయపడకు జుబేదా, ఆ నిధిని చేరుకోవాలంటే చెరోకీ జాతి ఆది మానవులను దాటి వెళ్ళాలి. అది మానవ మాతృలకు అసాధ్యం.
ఒకవేళ ఆ చెరోకీ జాతి వాళ్లే ఆశపడితే? ధనము కదా.
నేను తప్ప మరెవ్వరూ తెరవడానికి వీలు లేకుండా ఆ నిధి ద్వారాన్ని మా హస్తముద్రికలతో, నా కంఠ శబ్దంతో, నా రక్త తర్పణంతో బంధనం వేసి బంధించాను. నేను కాక ఎవరైనా తెరవడానికి ప్రయత్నిస్తే అక్కడే మరణిస్తారు. ఈ ప్రపంచంలో ఎక్కడా లేనంత ధనం ఈ బింబిసారుడి సొంతం.
మహారాజా, తప్పు జరిగిపోయింది మహారాజా, క్షమించి మాకు ప్రాణభిక్ష పెట్టండి.
వాడి కాళ్ల మీద పడతావేంటి నాన్నా? దానికన్నా చనిపోవడమే మేలు.
అయితే చంపేయడమే మేలా.
నానా, నానా,
ఈ బింబిసారుని చంపాలనే ఆశ, ప్రయత్నం రెండూ నాకు నచ్చాయి. నీలాంటి పొగరెక్కిన సుకుమారి ఉండవలసినది నా దగ్గర కదా. నిన్ను వధిస్తే ఏమొస్తుంది బూడిద? నిన్ను రమిస్తే వచ్చే సుఖమే వేరు సుందరి.
నానా, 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 నానా.
ఆపండి, ఆపండి నాయనా, ఆపండి, ఆపండి. ఏం జరిగింది నాయనా?
ఈ రాజ్యంలో ఉంటూ శత్రు సైన్యానికి సాయం అందిస్తారా?
వైద్యం మా వృత్తి నాయనా, దాన్ని పాటించామంతే.
తప్పు చేయడమే కాకుండా తిరిగి మమ్మల్ని ఎదిరించేంత ధైర్యమా?
ఆగండి, తొందరపడకండి, తొందరపడకండి.
బింబిసారుడి సైన్యమని తెలిసే తిరగబడ్డారా?
అవును ప్రభు. ఎంత చిన్న విషయానికి మీరు వెళ్ళడమా ప్రభు?
మీరు అనుమతిస్తే కరాళీ సేనని పంపుతాం ప్రభు.
పిచ్చుక మీద బ్రహ్మాస్త్రమా ప్రభు?
పిచ్చుక మీద బ్రహ్మాస్త్రమా?
ప్రభు, అది
మంత్రి, మనం పిచ్చుక దగ్గరికి వెళ్తే ఏం చేస్తుంది?
ఎగిరిపోతుంది ప్రభు.
ఎగరకుండా ఒక అడుగు ముందుకు వేసి మన వైపే చూస్తే
ఎందుకు ఎగరలేదా అని అనుమానం వస్తుంది.
అది మన వైపే చూస్తూ ఇంకో అడుగు ముందుకు వేస్తే
పొడుస్తుందేమోనని భయమేస్తుంది ప్రభు.
భయం. నీ కళ్ళల్లో కనిపించే ఆ భయం దాని గుండెల్లో ధైర్యాన్ని పెంచుతుంది.
సామంత రాజులు కోతికాడ నక్కల్లా ఈ బింబిసారుడి కళ్ళల్లో భయం చూడవా, ఈ సామ్రాజ్యాన్ని వశం చేసుకోలేమా అని ఎదురు చూస్తున్నారు. <laughs> కానీ ఏ ఒక్కడికి నా ఎదురు నిలిచే ధైర్యం లేదు. అలాంటిది ఈ రోజు నా రాజ్యంలో ఎక్కడో మారుమూల గ్రామంలో బ్రతికే అలగా జనం నా సైనికులను కొట్టిన శబ్దం, ఆ శబ్దం సరిహద్దుకి అవతలున్న నా శత్రువులకి ఈ బింబిసారుడు చేతగాని తరంగా వినిపిస్తుంది. నా కళ్ళల్లోకి చూసి మాట్లాడే ధైర్యాన్నిస్తుంది. ఇది చిన్న విషయమా?
చిన్న విషయం కాకపోవచ్చు ప్రభు. అమాయకపు ఊరి ప్రజలు వంశపారంపర్యంగా మన రాజ్యానికి, చుట్టుపక్కల రాజ్యాల వారికి వైద్యం అందిస్తూ బ్రతుకుతున్నారు. తిరగబడే అంత ధైర్యం, ఆలోచన వారికి లేదు ప్రభు. ఒక్కసారి మీరే.
చూసావా జుబేదా, ఎక్కడో మారుమూల గ్రామంలో పుట్టిన ఆ ధైర్యం నా ముందు నిలబడి మాట్లాడలేని వీడి చేత కూడా మాట్లాడిస్తుంది. ఇప్పుడు చెప్పు, ఇది చిన్న విషయమా?
కాదు ప్రభు.
మరేం చెయ్యాలి?
చంపేయాలి ప్రభు.
ఎవరిని?
వాళ్ళ ధైర్యాన్ని ప్రభు.
అవును తాత, ఇన్ని దీపాలు ఎందుకు వెలిగిస్తున్నాం?
ఇవాళ మన కులదైవం ధన్వంతరి పుట్టినరోజమ్మా.
ధన్వంతరి అంటే ఎవరు?
శ్రీ మహావిష్ణువుకి మరో రూపం.
ఆయనెవరు?
ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. దుష్ట సంహారం కోసం అవసరమైనప్పుడల్లా అవతారమెత్తే దేవుడే శ్రీ మహావిష్ణువమ్మ.
ఓహో.
క్షీరసాగర మథన సమయంలో రాక్షసుల నుంచి దేవతల్ని కాపాడి రాక్షసులు దొంగిలించిన అమృతాన్ని తిరిగి దేవతలకిస్తున్నప్పుడు ఓ చుక్క భూమి మీద పడింది. ఆ చుక్కలోంచి పుట్టిన ప్రతి మొక్క ఔషధమైంది. ప్రపంచంలో ఉన్న అన్ని జబ్బులకు వైద్యమైంది. ఆ ధన్వంతరి సృష్టించిందే ఈ ఆయుర్వేదం, సకల మానవాళికి పరమ పవిత్రమైన గ్రంథం.
తాత, మళ్ళీ దీనికోసం రాక్షసులు వస్తే?
యుగానికో రాక్షసుడు, తరానికో దుర్మార్గుడు పుట్టుకొస్తూనే ఉంటారమ్మా. కానీ మనలాంటి వాళ్ళని రక్షించడానికి ఆ దేవుడు కూడా వస్తాడు.